హైదరాబాద్ కొత్తపేట దగ్గరలో మీకు 35 లక్షలకే ఒక ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనకు ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనం చూసుకోవచ్చండి, ఎగ్జాక్ట్గా రెండు ఇల్లుల మధ్యలో ఉన్న ప్లాట్ అండి సేల్ చేసేది. సో మనం చూసుకున్నట్లయితే కొత్తపేట మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు దిల్సుఖ్ నగర్ కానీ, ఎల్బీ నగర్ కానీ, అలాగే చైతన్యపురి మెట్రో స్టేషన్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో మంచి కన్వీనియంట్గా ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు అండి ఈ ప్లాట్లు. చూసుకోవచ్చు, నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. 35 లక్షలు చెప్తున్నారండి, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఈ ప్లాట్కు లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనం చూసుకోవచ్చు, ఈ ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి ఇది. మనకు ఈ ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనం డైమెన్షన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ 15 ఉంటుంది, బ్యాక్ సైడ్ 45 ఉంటుంది. 15 బై 45 టోటల్గా మనకు 75 square yard, 75 square yard plot అండి. వెస్ట్ ఫేసింగ్, వెస్ట్ వీధి పోటు ఉంటుందండి. సో మనకి ఈ రోడ్డు, ఈ 25 ఫీట్ రోడ్ ఆపోజిట్లో మనకు ఇంకొక రోడ్డు ఉంటుందండి. సో ఇదండి ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి మనకు 75 గజాల్లో ఉంటుంది. మనకు కొత్తపేట, హైదరాబాద్ కొత్తపేట దగ్గరలో సరూర్ నగర్లో ఉంటుంది. దగ్గరలో మనకు schools, colleges, hospitals, shopping malls, metro stations, hospitals, అలాగే international schools, multi speciality hospitals, అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. కేవలం 35 లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా హైదరాబాద్ కొత్తపేట దగ్గరలో తక్కువ బడ్జెట్లో ప్లాట్ కావాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే సో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా జెన్యూన్ ప్రాపర్టీస్, క్లియర్ టైటిల్తో మనకు లోన్ వచ్చే ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. సో నేను తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీలు కొనాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లో మేము పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.